నమస్తే అండి, నేను rajak. ఈ వీడియో ఏంటంటే, ఈ మధ్యకాలంలో ముస్లింల మీద అదేవిధంగా pawan kalyan గారిలో వచ్చినటువంటి మార్పుల రీత్యా మాట్లాడడం జరుగుతుందన్నమాట. ఏదో చివరాఖరికి ఏదో ముసుగు జనసేనకుడు అంట, అమ్ముడు పోయాడంట. అమ్ముడు పోయేది ఎలక్షన్స్కి ముందు అమ్ముడు పోవాలి కదా, ఇప్పుడేం అమ్ముడు పోతారు? సో రకరకాల కామెంట్లు అన్నమాట. గత 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పెట్టినా కానీ ఏ రోజు కూడా అమ్ముడు పోవడాలు చాలా పెద్ద పెద్ద మాటలే. సరే, ఇదంతా పక్కన పెడితే pawan kalyan గారు ఏదో హిందుత్వాన్ని తను ముందుండి నడిపిస్తున్నారు. సో హిందుత్వానికి ఈ రోజున ఒక పిల్లర్, స్ట్రాంగ్ పిల్లర్గా pawan kalyan గారు అవుతున్నారంటే దాంట్లో ఎవరు కూడా తప్పు పట్టట్లేదు, ఎవరు కూడా ఆయన తప్పు అనట్లేదు. కరెక్ట్గానే ఆయన ధర్మాన్ని ఆయన ఆచరిస్తున్నారు, పరధర్మాన్ని గౌరవిస్తూ ఉన్నారు. మీరు చూడండి, pawan kalyan గారు ఇప్పుడు చాతుర్యమాస దీక్షలు అని చెప్పేసి, వారాహిమాత దీక్షలు అని చెప్పేసి, ఆ తర్వాత టెంపుల్ యాత్ర అని చెప్పేసి, సో ఇప్పుడు కూడా ఒక దీక్షలో ఉన్నారు. ఆయన ఉంది మాల్లో కాదు, దీక్షలో. సో అదేవిధంగా ఇంతకుముందు కూడా ఉన్నారు, ఎలక్షన్స్కి ముందు కూడా ఉన్నారు. సో ఎప్పుడు కూడా ఏం మాట్లాడలేదు కదా. సో ఈ రోజు ఎందుకు మీరు చూడండి, pawan kalyan గారు ఇటీవల హిందూ ధర్మానికి సంబంధించి పదే పదే మాట్లాడడం అయితే జరుగుతుంది. సో మాట్లాడడంలో ఎక్కడ కూడా తప్పులేదు. అయితే ఏంటంటే మీరు చూడండి, మరి క్రిస్టియన్ ధర్మం, ఇస్లాం ధర్మం గురించి కూడా ఎక్కడ కూడా మాట్లాడవచ్చు కదా, కేవలం హిందూ ధర్మం గురించేనా అనేది అయితే ఒక క్వశ్చన్ వచ్చిందన్నమాట. సరే, దాన్ని కూడా పక్కన పడేద్దాం. ఎన్నిటికంటే కూడా మెయిన్ ఏంటంటే, ఈ మధ్యకాలంలో ముస్లింలని చాలా దారుణంగా టార్గెట్ చేస్తున్నారు. ఎప్పుడో ఏదో ఒక సంఘటన జరిగితే దాన్ని ఈ రోజుకి కూడా మడిపెట్టి చూడడం. ఎప్పుడో 1687 1700 సంవత్సరాల మధ్యకాలంలో అప్పుడున్నటువంటి రాజులు, అది మొఘలులు కావచ్చు, ఔరంగజేబు కావచ్చు, సో వాళ్ళు వచ్చేసి ఛత్రపతి శివాజీ మహారాజ్ కొడుకుని సంభాజీ మహారాజ్ గారిని ఏవో ఇబ్బందులు పెడితే ఆ సినిమాలు బయటకు వస్తే ఈ రోజున దాన్ని ఉద్దేశించి ఎంటైర్ ముస్లిం కమ్యూనిటీ గురించి మాట్లాడడం అంటే ఇది pawan kalyan గారు మాట్లాడుతున్నారంటే కాదు కాదు, pawan kalyan గారు కాదు, సోషల్ మీడియాలో చాలామంది మాట్లాడడం. సో ఇటీవల కాలంలో నాకు రిపీటెడ్గా వస్తున్న విషయం ఏంటంటే, నేను ఏదైనా వీడియోలు పెట్టడం ఆలస్యం, నువ్వు పాకిస్తాన్ దొబ్బే, లేకపోతే మీరు తురకోళ్ళు, మీరు అది ఇది అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఎక్కడ రాస్తుంది నేను పాకిస్తానుడని? మా తాతలు వచ్చి చెప్పినారా? మా తాతలు వచ్చి చెప్పినారా మేము పాకిస్తాన్లో పుట్టాము, ఎక్కడో పుట్టామని చెప్పేసి? సో ఏం జరిగిందో తెలియదు. మీ తాతలు చెప్పండి, ఒక 300 సంవత్సరాల క్రితం మీ తాత ఎవరు, 200 సంవత్సరాల క్రితం మీ తాత ఎవరు చెప్పండి. మీ తాత మీకు తెలుసు, మీ తాత తాత తెలుసు, ఆ తర్వాత తాతలు మీకు తెలుసా? లేదు. ఎప్పుడో 1600 1500 మొఘలులు, లేకపోతే వాడెవడో ఔరంగజేబు, ఇంకోటేదో ఇంకోటేదో చేస్తే దాన్ని ఈరోజు ముడిపెట్టి ముస్లింలలాగా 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 అంటూ సావగొడుతున్న తీరు సోషల్ మీడియాలో చాలా అసహ్యం వేస్తుంది.
నాకున్నటువంటి ఫ్రెండ్స్లో 90% హిందువులు. కానీ ఏ రోజు కూడా నువ్వు ఇదని చెప్పేసి నన్ను ఎప్పుడు అనలా, వాళ్ళు నేను ఎప్పుడు అనలేదు. అదేవిధంగా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మాకు అది రాలేదు. బట్ ఎవడో ముక్కు మొహం తెలియదు, ఎక్కడో సోషల్ మీడియాలో ఏదో మూల కూర్చుంటారు, ఏవేవో పోస్టులు పెడతారు, ఎక్కడో ఏదో నార్త్ ఇండియాలో జరిగితే అది సౌత్ ఇండియాలో ఉన్న ముస్లింలకు ఆపాదిస్తారు. అదేంటి అర్థం కాదు. ఎవరో ఓఐసీ అంటే ఏదో అన్నాడంట, 10 నిమిషాల్లో ఇండియన్స్ లేపేస్తాడు. లేపేస్తే మీరు ఎందుకు ఊరుకుంటున్నారు? దేనికోసం ఊరుకుంటున్నారు? అలాంటి స్టేట్మెంట్లు ఇస్తే ఎందుకు ఊరుకుంటున్నారు? ఇటీవల ఒక పురోహితుల్ని, పౌరోహితుల్ని, పూజారిని ఎవరో రామరాజ్యం కోసం అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఆయన మీద దుర్భాషలాడుతూ మాట్లాడుతూ ఉంటే నేను గొంతెత్తలేదా? నేను గొంతెత్తి మాట్లాడినా కదా. ఈ రోజు నుండి బీజేపీ 2014లో అధికారంలోకి వచ్చింది. ఇది 2024, 25, 10 ఏళ్ళ నుంచి అధికారంలో ఉంది. మరి 10 ఏళ్ళ నుంచి అధికారంలో ఉంటే ఓవైసీ బ్రదర్స్ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఎన్ని కేసులు పెట్టింది? వాళ్ళు హిందువులందరినీ చంపేస్తారంటే ఎందుకు ఊరుకున్నారు? వాళ్ళందరూ బాగానే ఫ్రీగా తిరుగుతున్నారు కదా. అంటే రాజకీయం కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటారు. సామాన్య ప్రజలు కూడా దాంట్లోకి ఈ రోజున ఇంక్లూడ్ అవ్వడం జరుగుతుంది అన్నమాట. నేను అదే చెప్పేది, ఎక్కడో మహారాష్ట్రలో ఎవరు మొఘలాలు వచ్చేసి ఆయన మీద ఏదో దాడి చేసి ఆయన్ని అత్యంత పాశవికంగా చంపితే ఈ రోజున ముస్లింలకి ఏం సంబంధం? దీనికి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ రోజున మన తెలుగు రాష్ట్రాల్లో చూద్దాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైనా తప్పు చేస్తే అది ఎంటైర్ ఇది ఏదైతే చౌదరి కమ్మ క్యాస్ట్ ఏదైతే ఉంటుందో సో వాళ్ళందరికీ కూడా ఆపాదించడం కరెక్టా? కమ్మ వాళ్ళకి ఆపాదించడం కరెక్టా? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఏదో తప్పు చేసి ఆయన నిరంకుశ పాలన ఫర్ ఎగ్జాంపుల్ చేస్తే కనుక అదంతా కూడా రెడ్డి కమ్యూనిటీకి ఆపాదించడం కరెక్టా? అలాగే pawan kalyan గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైనా చేయకూడని తప్పు చేస్తున్నా లేదా ఇంకేదో చేస్తే అది ఎంటైర్ కాపు కమ్యూనిటీకి ఆపాదించడం కరెక్టా? ఎవడో ఒక రాజు, ఆ రాజు కొంత ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళ కింద అన్ని మతాల వాళ్ళు అన్ని వర్గాల వారు అప్పుడు పనిచేస్తుంటారు. ఆ రాజు కింద భటులుగా, సైనికులుగా, వివిధ హోదాల్లో. ఆ రాజు ఏదో నిర్ణయాలు తీసుకొని ఎవరినో చంపిస్తే ఈ రోజున వచ్చి ఎంటైర్ ముస్లిం ఎక్కడికి వెళ్ళినా ఏదో తలపోటు అయిపోయింది ఈ మధ్యకాలంలో. రెండోది లవ్ జిహాద్ అంటారు. ఎవరు లవ్ చేయమన్నాడు? ఒక ముస్లిం అబ్బాయి ఒక అమ్మాయి లవ్ చేసినాడు అనుకుందాం, హిందూ అమ్మాయిని. ఆ అమ్మాయి ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? ఎందుకు తిరిగి లవ్ చేయాలి? లవ్ చేయొద్దని చెప్పాలి కదా. మీ మతం వేరు మా మతం వేరు, లవ్ చేయొద్దని చెప్పాలి. అదేవిధంగా ముస్లిం అమ్మాయి హిందూ అబ్బాయి ఎందుకు లవ్ చేయాలి? ఇస్లాం ప్రకారం వేరే మతస్థురాలిని పెళ్లి చేసుకోకూడదు అన్నమాట లెక్క ప్రకారం. సరే, ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు ఇష్టపడి ప్రేమించుకున్నారు, వాళ్ళకి ఏవో గొడవలైనాయి, ఆ తర్వాత వాళ్ళు విడిపోయినారు, ఏదో రోడ్డు ఎక్కినారు. వెంటనే ఇది లవ్ జిహాదు. ఏ మీకు ఒక మతం ఉంది, మాకు ఒక మతం ఉంది, అలాంటప్పుడు లవ్ జిహాద్ ఎందుకు వస్తుంది? లవ్ చేయనని చెప్పండి, మొహమ్మే చెప్పండి. ప్రేమించమంటే నేను ప్రేమించను, మీ మతం వేరని మొహమ్మే చెప్పొచ్చు కదా. లేదు హెరాజ్ చేస్తున్నాడు, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టండి.
సెక్షన్లు ఉన్నాయి కదా ఆడవాళ్ళ కోసం, చాలా కఠినమైన సెక్షన్లు ఉన్నాయి కదా. ఇది ఒకటి పక్కన పెడితే, ఇంకా ఏదో ఎక్కడైనా ఏదో ఒక సంఘటన జరిగితే వాళ్ళు ఏదో చంపేస్తారని చెప్పేసి నాకు అర్థం, ఏదో ఫ్రిడ్జ్లో పెడతారంట, పీస్ఫుల్ కమ్యూనిటీ అంట. మరి అంత పీస్ఫుల్ బా అసలుకి ఎలా అంటే, మొన్న ఎవడో గురుమూర్తి అంట, తెలంగాణకు సంబంధించిన ఒక ఆర్మీలో పనిచేశాడు 14 ఏళ్ళ పాటు. తర్వాత ఇంటికాడ పెళ్ళంతో ఏదో గొడవ అయితే ఏకంగా పెళ్ళాన్ని అత్యంత కిరాతకంగా చంపేశాడు. ఎంత కిరాతకంగా చంపినాడు? ముక్కలు ముక్కలుగా కోసి ఉడికి ఇచ్చి దాన్ని పిండి చేసి డ్రైనేజీలో పారబోసి అంత కిరాతకంగా చంపినాడు. ఇప్పుడు మరి దీనికి మనం ఏం జిహాద్ అని పేరు పెడదాం? ఏ జిహాద్ అని పేరు పెడదాం మనం దీనికి? ఇక ఆ తర్వాత పరువు హత్యలు. సరే, నేను అమృత ప్రణయ్ దగ్గరికి వెళ్ళను, ఎందుకంటే గత 4-5 సంవత్సరాల క్రితం జరిగిపోయింది కాబట్టి నేను ఆ విషయం దగ్గరికి వెళ్ళను. నిన్నగాక మొన్న సూర్యాపేటలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. గౌడ కులానికి సంబంధించినటువంటి ఒక అమ్మాయి, అదేవిధంగా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఒక అబ్బాయి, ఆ గౌడ కులానికి సంబంధించిన అబ్బాయి, అదేవిధంగా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన అబ్బాయి, ఇద్దరు ఫ్రెండ్స్. ఆ అబ్బాయి ఆ గౌడ కులానికి సంబంధించినటువంటి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటే వాళ్ళ సిస్టర్ని లవ్ చేసినాడు. తీరా పెళ్లి చేసుకున్నారంట. చివరాఖరికి ఏం చేసినారు? చంపేసినారు. ఇప్పుడు ఎక్కడ ఏమైనా ముస్లింలు వచ్చినారా? అదే ముస్లింలు కనుక ఇది జరుగుంటే కనుక దేశం దద్దరిల్లిపోయేది అనమాట. దీనికి మళ్ళీ లవ్ జిహాదు, మళ్ళీ ఇంకేదో పేర్లు వచ్చాయి. ఇంకా ఆ తర్వాత ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఈ రోజున మన రాష్ట్రంలో కావచ్చు, పక్క రాష్ట్రాల్లో కావచ్చు, భారీ స్థాయిలో ఎంత దారుణమైన స్థాయిలో విధ్వంసాలు జరుగుతుంది మనం చూస్తున్నాం, ఎంత హెరాస్మెంట్ జరుగుతుందో చూస్తున్నాం. కానీ ఎక్కడైతే ముస్లిం అని ఒక పేరు వస్తుందో వెంటనే ఇంకా రెచ్చిపోవడం, చెలరేగిపోవడం. ఇదే కాదు, మేము హిజాబ్ ధరించినా ఇదే దొబ్బులో, లేకపోతే ఇంకేం చేసినా కానీ ఏంటో మరి దాంట్లో రాజకీయం ఇక్కడ తాగం. మళ్ళీ ఇవన్నీ కూడా మనకి సంబంధించి కోల్కతా డాక్టర్ ఇష్యూ, దాంట్లో కనుక ఎవడైనా ఒక ముస్లిం ఉంటే కనుక ఈ పాటికి దేశం సెన్సేషన్ అయ్యేదన్నమాట. సో ఒకే రిలీజియన్కి సంబంధించిన వ్యక్తి కాబట్టి అమ్మాయిని చంపేసిన తర్వాత మరి ఉరిశిక్ష చేసినారు, అది ఇద్దో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి. అసలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అసలు ప్రతి దాంట్లో కూడా మరి ఇది ముస్లిం మతం మీద దాడిగా మనం ఎందుకు చూడకూడదు? లేచినప్పటి నుంచి ఏదో విధంగా టార్గెట్ చేస్తున్నట్టే కనిపిస్తుంది కదా. శంభాజీ మహారాజుకి మొఘలులకి గొడవ జరిగితే వాళ్ళు ఇద్దరు రాజులు, వాళ్ళు కొట్టుకొని చచ్చిపోయారు. దానికి ఈ రోజు ఉన్నటువంటి ముస్లింలకి ఏం సంబంధం? దానికి ఈ రోజు ఉన్నటువంటి ముస్లింలు ఏం చేయాలి? టోపీ పెట్టుకోవడం ఆలస్యం, ఇంకా టార్గెట్ చేసేటటువంటి విధానం వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది. రోజు రోజుకి అసలుకి ఈ మత పిచ్చ ఏ సైడ్ ఉన్నా కానీ నేను ఇదే మాట్లాడతాను. ఈ ముస్లింలు ఇంతే మత పిచ్చ ఈ లెవెల్కి ఉంటే కనుక, హిందువుల్ని రెచ్చగొట్టే విధంగా ఉంటే నేను ఇలాగ మాట్లాడతాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి, నేను ఎప్పుడు కూడా నా పుట్టిన తర్వాత తెలుగు రాష్ట్రాల్లో, అంటే మరి ముఖ్యంగా మన ఆంధ్ర విషయానికి వస్తే కనుక, సరే తెలంగాణ కొంచెం పక్కన పెడదాం, ఆంధ్ర విషయానికి వస్తే కనుక హిందూ ముస్లింలకు సంబంధించి గొడవలు నాకైతే తెలియదు పెద్దగా, ఎప్పుడు కూడా నేనైతే చూడలేదు. కానీ రీసెంట్గా చూస్తున్నా, గత 1 ఇయర్గా చూస్తున్నాను. ఎక్కడో నెల్లూరు జిల్లాలో అయ్యప్ప మాల వేసుకున్నటువంటి ఎవరైతే అయ్యప్ప మాలదారులు ఉన్నారో వాళ్ళు ఇక్కడ దర్గాకి వెళ్తారంట. అక్కడ గొడవ, హిందువులకి ముస్లింలకి గొడవ అంట. అదేవిధంగా ఎవరో రామరామ అనుకుంటే రోడ్డు మీద వెళ్తుంటే ముస్లింలు దాడి చేశారని అదొకటి. ఇవన్నీ రీసెంట్ ఇన్సిడెంట్లు గత 4 నెలల్లో జరిగినాయి.
మరి ఇన్నేళ్లుగా స్వతంత్ర భారతదేశంలో మన ఈ ప్లేస్లో, మన ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు కూడా లేనటువంటి గొడవలు ఇప్పుడే ఎందుకు జరుగుతున్నాయి? దేనికోసం జరుగుతున్నాయి? ప్రతిదానికి ముస్లింలు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? లవ్ జిహాద్ అని మొదలు పెడతారు ప్రతి దాంట్లో కూడా. ఏది ఇది ఉంటుంది కదా, సో ఒక్కటి కాదు రెండు కాదు, అన్నిటిలో కూడా ముస్లింలను టార్గెట్ చేస్తా ఈరోజు చేస్తున్న పరిస్థితి. సో హిందుత్వాన్ని pawan kalyan గారు భుజాన్ని వేసుకొని ముందుకు నడుస్తున్నారా నడవట్లేదు అనేది ఆయన ఇష్టం ఇంకా అది. కానీ ఈ రోజున ముస్లిం మతం మీద, ముస్లిం వ్యక్తుల మీద, సమాజం మీద, స్టూడెంట్స్ మీద జరుగుతున్నటువంటి మాటల దాడి, హ్యూమిలియేషన్ ఏదైతే ఉందో మరి దానికి సమాధానం ఎవరు బాసటగా నిలుస్తారు? నేను దీనికి సంబంధించి మాట్లాడుతున్నాను. pawan kalyan గారు ఏదో హిందూ మతం పక్కనే ఉన్నారు, ఆయన కాషాయం ధరించి ప్రతిరోజు ఉంటున్నారు, సో ఆయన ముస్లిం హిందూ మతం కోసమే పోరాటాలు చేస్తున్నారంటే చేయండి అండి, కాదనట్లేదు. ఇంకొంతమంది అడుగుతారు ఏమంటే ముస్లింలో ముస్లిం మతమో ఏది హిందూ మతంపై ఈరోజు ఏదో రకమైన దాడి జరుగుతుంది. ఎలా జరుగుతుంది దాడి? భారతదేశంలో ముస్లిం కమ్యూనిటీ ఎంత, హిందూ కమ్యూనిటీ ఎంత, ఇతర రిలీజియస్ కమ్యూనిటీ ఎంత? దాదాపు 100 కోట్ల మంది హిందువులు ఉన్నారు, 20 నుంచి 20 కోట్ల మంది ముస్లింలు ఉన్నారు, ఒక 10 కోట్ల మంది ఇతర రిలీజియస్ పీపుల్ ఉన్నారు, ఆచరించే వాళ్ళు ఉన్నారు. 100 కోట్ల మందిని ఒక 20 కోట్ల మంది ఏదైనా చేయగలుగుతారా? అలాంటివి అసలు జరుగుతాయా? సరే, ఈ దేశం సర్వనాశనం అయింది, లేకపోతే ముస్లింల వల్ల ఏదో జరిగిపోతుంది అనుకుందాం. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు దేశాన్ని పాలించింది ఎవరు? సరే, కేంద్రంలో కాంగ్రెస్ ఉందని చెప్పేసి మీరు అంటారు. మరి ముస్లింలు ఎంతమంది బాగుపడ్డారు? ఎన్ని వేల మంది ఎన్ని ఉన్నారు కదా, ఒక 30 కోట్ల మంది. ఎన్ని కోట్ల మంది కోటీశ్వర్లు అయినారు? ఎన్ని కోట్ల మంది బిజినెస్లు పెట్టినారు? నేను అజీం ప్రేమ్జీ గారి గురించి మాట్లాడినాను. ఒక్కడే అతిపెద్ద బిజినెస్ మ్యాన్ భారతదేశంలోకెల్లా ముస్లిమ్స్ కమ్యూనిటీ నుంచి. ఎంతమంది ఇప్పుడు కోటీశ్వర్లు అవ్వాలి కదా వీళ్ళంతా. ఇప్పుడు ఒక అదానీ ఉన్నారు, ఒక అంబానీ ఉన్నారు, వీళ్ళంతా కూడా హిందువులే కదా. మరి దోచి పెట్టేస్తే ముస్లిం కమ్యూనిటీకి అయిపోవాలి కదా, మరి ఎందుకు అవ్వలేదు? ఈ లాజిక్లు మాట్లాడితేనేమో కడుపు మంట. సో ఒకటి కాదండి, రెండు కాదండి, ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి హ్యూమిలియేషన్, ముస్లిం కమ్యూనిటీ మీద జరుగుతున్నటువంటి హ్యూమిలియేషన్, సో టార్గెట్ చేస్తున్నటువంటి విధానం ఒకటి. నీ ఫ్రెండ్స్ అంటున్నారా, నా ఫ్రెండ్స్ అనట్లేదు, బట్ ఎవడో ఎక్కడో ఏదో కూర్చుంటాడో, నేను ఏ వీడియో పెడితే దానికి ఏ సంబంధం లేని పోస్టులు, నేను ఏదైనా పోస్ట్ పెడితే దానికి సంబంధం లేని కథలు, నువ్వు పాకిస్తాన్ వెళ్ళంటాడు, నీకేం అవసరం, నీకేం సంబంధం, నాకు వీటిని అడిగితే మాత్రం మంట పుడతా ఉంటుంది. ఏ రోజుల్లోనో ఒక 500 సంవత్సరాల క్రితం, 2000 సంవత్సరాల క్రితం, 3000 సంవత్సరాల క్రితం ఎవడు ఎవడిని ఎట్ట చంపుకొని చేస్తే దానికి ఈ రోజున అంటున్నారేమి? శంభాజీ మహారాజ్ని అతి కిరాతకంగా పాశవికంగా మొఘలు చంపేసినారు అంటున్నారు. అంతకంటే ఘోరాలు ఈరోజు జరిగినాయి కదా. మూర్తికి ఎగ్జాంపుల్ చెప్పినా కదా, ఎవడు 14 ఏళ్ళ పాటు ఎక్కడ ఉండి ఆ మిలిటరీలో పనిచేసి తీరా ఇంటికి వచ్చి పెళ్ళాన్ని అత్యంత పాశవికంగా చంపినాడు. పరువు హత్యలు అత్యంత కిరాతకంగా చంపుతున్నారు. నిన్నగాక మొన్న ఆ పిల్లాడి తలని అత్యంత దారుణంగా చిదిమి చంపినారు. ఇలా ఒకటా రెండా? సో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నప్పటికి కూడా ఏం మాట్లాడకూడదు. ఏం మాట్లాడితే కనుక పవన్ ఇతను హిందుత్వాన్ని టార్గెట్ చేస్తాడు. నేను హిందువుల్ని ఎప్పుడు టార్గెట్ చేసినాను? నేను ఎక్కడ కూడా ఏ రోజు టార్గెట్ చేయలేదు. రెండు, గుళ్ళు గోపురాల మీద దాడులు జరిగితే ముందు రెస్పాండ్ అయ్యేది నేనే. మీకు అంత తేటగా ఉంటే ఓఐసీ బ్రదర్స్ ఏదైనా అంటే వాళ్ళ మీద వెళ్ళి చూపించుకోండి. ఎంటైర్ ముస్లిం కమ్యూనిటీ అనట్లేదు కదా, అందరూ బయటకు వచ్చి అనట్లేదు కదా. సో అందరిని ఏ విధంగా మీరు టార్గెట్ చేస్తారు? ఒక పర్సన్ తప్పు చేస్తే ఆ పర్సన్కి ఆపాదించాలి, ఎంటైర్ కమ్యూనిటీకి కాదు. ఎక్కడో ఏదో బ్లాస్ట్ జరిగితే దానికి ఎంటైర్ ముస్లిం కమ్యూనిటీకి ఆపాదిస్తారు. అది ఎలా అవుతుంది? ఒక ఇంట్లో ఉన్నటువంటి అన్నదమ్ములకే తిన్నగా పడని రోజులు, ఆస్తి దగ్గర లక్ష గొడవలు అవుతున్న రోజులు. కానీ మనం మాత్రం ఎవడో ముక్కు మొహం సంబంధం లేని ఒక మతాన్ని ఎవరైనా సరే ఏదో ఒక మతంలో పుడతారు, పుట్టాక తప్పనిసరిగా మతం అనేది ఆపాదించబడింది. అలా కాదు, మనం ఏదైనా మాట్లాడవచ్చు. మేము కోరుకున్నామా ఈ మతంలో పుట్టాలని, లేదా ఈ కులంలో పుట్టాలని, భగవంతుడు పుట్టించినాడు అయినాం. కానీ ఈ రోజున మాటల దాడి ఏదైతే ఉందో సోషల్ మీడియాలో కావచ్చు, బయట కావచ్చు, చాలా ఇబ్బందికరంగా ఉంది. ముస్లింల మీద మాటల దాడి, లవ్ జిహాద్ అని, పీస్ఫుల్ కమ్యూనిటీ అని, లేకపోతే హలాల్ అని పేరు పెట్టేసి దానికొకటి, హిజాబ్ ధరిస్తే దానికొకటి, లేదంటే ప్రేయర్ చేసుకుంటే దానికొకటి, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాల మాటల దాడులు. నేను హిందుత్వాన్ని టార్గెట్ చేయట్లేదు, హిందూ మతాన్ని టార్గెట్ చేయట్లేదు, హిందూ మతాన్ని ప్రొటెక్ట్ చేసే వాళ్ళని టార్గెట్ చేయట్లేదు, వాళ్ళ గురించి ఎక్కడ కూడా మాట్లాడట్లేదు. మరి ఈ రోజున ముస్లిం మతం మీద కూడా ఇన్ని రకాల మాటల దాడులు జరుగుతున్నాయి కదా, మరి దానికి సంబంధించి రెస్పాండ్ అవ్వట్లేదు అనేది నా బాధ. మరి దీన్ని ఏ విధంగా అర్థం చేసుకుంటారో చూడాలి. సో అది సంగతి. ఇలా మాట్లాడుకుంటే చాలా అయితే అవుతుందండి. నేను మెయిన్ పాయింట్స్ ఏదైతే చెప్పాలనుకున్నా చెప్పినాను. సో ఇది పరిస్థితి. ఈరోజు ముస్లిం మతం మీద జరుగుతున్నటువంటి దాడికి సంబంధించి మాట్లాడితే వీడు ఒక టెర్రరిస్టు, వీడు వేరే దేశం వాడు వెళ్ళిపోవాలా. మరి రాజ్యాంగంలో రాసిందో మరి ఎక్కడ రాసిందో నాకైతే తెలియదు. కానీ ఏమో ఎవడికి నోటికి ఇష్టం వస్తే దేవుడు భగవంతుడు నోరిచ్చినాడు, ఈశ్వరుడు నోరిచ్చినాడు, రాజ్యాంగం స్వేచ్ఛ కల్పించింది మాట్లాడే హక్కు. మనం అడ్డగోలికి ఏ మాట అయినా మాట్లాడవచ్చు, ఎంత మాట అయినా మాట్లాడవచ్చు అనమాట, ఇబ్బంది లేదు.